దాని మీద మీ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది?
తప్పకుండా న్యాయ పోరాటం చేస్తామమ్మా. వాళ్ళు చేయగలిగింది అదే కదా. అధికారంలోకి వచ్చిన 3 నెలల నుంచి దాడులు చేయటం, అక్రమ కేసులు పెట్టి
లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి.
అక్రమ కేసులు పెట్టి వైసీపీ నాయకుల్ని జైల్లో పెట్టడం, నిర్బంధించటం, ఈ వాళ్ళు చేసే కార్యక్రమాలు ఇవి. న్యాయ పోరాటం చేస్తాం, తప్పకుండా న్యాయం మాకు జరుగుతుంది. ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాం. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఈ వరదల వల్ల విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన ప్రాణ నష్టానికైతేనేమి, పంట నష్టానికైతేమి ప్రజలు ఇబ్బందులు పడుతున్న తీరు ఓ పక్కుంటే దీన్ని డైవర్ట్ చేయటం కోసం ఈ అక్రమ కేసులు పెట్టి మా నాయకులను అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు.
అంటే
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ వర్షాల కారణంగా, అకాల వర్షాల వరదల కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రభుత్వం వైఫల్యం చెందిందనేది క్లియర్గా అర్థమవుతుంది. అవన్నీ కప్పుపుచ్చుకునేదానికి ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
సార్, సత్యవేడు ఎమ్మెల్యే ఈ మధ్య నిన్న జరిగిన ఇష్యూ మీద వైసీపీ కుట్ర ఉందని ఆరోపణలు చేస్తున్నారు టీడీపీ నాయకులు.
ఎవరు కుట్రున్నా ఏమున్నా ఎంక్వైరీ చేయొచ్చు కదా. వాళ్ళ శాసనసభ్యుడు వాళ్ళ ఇది ఎంక్వైరీ చేసి ఎవరైనా కుట్ర చేస్తుంటే వాళ్ళ మీద చర్య తీసుకోమనండి.
సార్, ఈ విజయవాడ వరదలు రావడం కారణం వైసీపీ కుట్ర అంట, అంటే బుడమేరు
ప్రతి దానికి వైసీపీ కుట్ర అని నెపం వేయటం వాళ్ళకి అలవాటు అయిపోయింది. అధికారంలో ఉంది ఎవరు, అధికారంలో ఉంది ఎవరు అట్లా అనుకుంటే అసలు ఈ వరద బుడమేరు వరద రావటానికి కారణం వీళ్ళు అక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారి గుహానికి వరద రాకుండా ఈ కార్యక్రమం జరిగింది, నీటి మళ్లించటం వల్ల, గేట్లు ఎత్తటం వల్ల జరిగింది అంటున్నారు. ఇవన్నీ కూడా నిందలేసేదానికి కార్యక్రమం కాకుండా ముందు ప్రజలకి మెరుగైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమం చేయాలి. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 4 రోజుల నుంచి కూడా మా కార్యకర్తలు, నాయకులు ప్రజలకు మెరుగైన సేవలు చేసే కార్యక్రమం చేస్తున్నారు.
సరే, ఇప్పుడు వైసీపీ నుంచి చాలా మంది
బాలినేని శ్రీనివాసరెడ్డి సార్ బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ బాలినేని శ్రీనివాసరెడ్డి చంద్రబాబుకి లేఖ రాశారు, కలుస్తానని.
అంటే ఒకసారి కలుస్తాను మిమ్మల్ని, ఒక అపాయింట్మెంట్ ఇస్తే అని.
ఏమో కనుక్కోమను, ఆయన అపాయింట్మెంట్ ఇస్తే కలుస్తాడేమో ముఖ్యమంత్రిగా.
అంటే
ప్రజా సమస్యలు ఏమైనా చెప్పడానికి కలుస్తాడేమో. దాని గురించి నన్ను అడుగుతారు, నాకే సంబంధం,
సార్, అంటే అన్ని జిల్లాలు ఆల్రెడీ
అంటే బాలినేని జగన్ మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది సార్?
నాకేం తెలుసు స్వామి. గ్యాప్ ఉందని ఎవరు అన్నారు? నాకేం తెలుసు అసలు గ్యాప్ ఉందని ఏదంటే నువ్వు చెప్తున్నావు.
సార్, ఇప్పుడు అన్ని జిల్లాల ఇన్ఛార్జీలు మేము నియమించారు, కానీ ప్రకాశం జిల్లాకు ఇంతవరకు ఎటువంటి ఇన్ఛార్జ్?
జగన్మోహన్ రెడ్డి గారిని అడుగమ్మా. అన్ని జిల్లాలు ఒక్క రోజులో నియమించలేరు కదా, ఓ పక్క నియమించుకుంటూ వస్తున్నారు. అందులో ప్రకాశం జిల్లా కూడా నియమిస్తారు. బాగున్నావా? అమ్మాయి బాగుందా?
ఏ బాగున్నావు? అడుగమ్మా, ఇక్కడ మీ ఇన్ఛార్జి జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళని తీసుకుని పోయి కలవండి. ఆయన కలుస్తున్నాడు అందరినీ.
నేను కాదనట్లేదు సార్, నేను నీ ద్వారా కలవాలని నా కోరిక.
నా ద్వారా నాకు కుదరదు, నేను ఎక్కడో పనుల మీద ఉంటా, ఢిల్లీలో ఉంటా.
నేను రమ్మన్నప్పుడు వస్తాను.
కానీ సరే అయితే నేను వీలున్నప్పుడు కబురు చేస్తాను.
నేను నేను నీ వీలున్నప్పుడు వస్తాను.
ఏందమ్మా గోళ? ఏం స్వామి
రావద్దని చెప్పండి సార్ పొద్దున్నే.
వైర్లు సౌండ్ ఏం తల్లి? ఏం చేస్తాం ఇప్పుడు? మనమే అధికారంలో ఉన్నాం తల్లి. మనమే అధికారంలో ఉంటే ఏదైనా సహాయం చేయడానికి వస్తాం, చూద్దాం. సరేనా? నేనేం చేశాను స్వామి? నేను మాట్లాడు, తెలిసైతే మాట్లాడు, సరేనా? ఏంది
అంటే ఊరికి మీరు వచ్చారని కలవటానికి.
దేనికి?
ఆగండి, ఇంకొకరు
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.